Audio Jungle.
Stjnews కి స్వాగతం. జిల్లా సమగ్ర అభివృద్ధికై పోరాడుతాం. రామడుగు లక్ష్మణ్ సిపిఐ జిల్లా కార్యదర్శి. జిల్లా సమగ్ర అభివృద్ధికై ప్రజల పక్షాన నిలిచి నిరంతరం పోరాటం చేస్తామని సిపిఐ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ పేర్కొన్నారు. బుధవారం రోజున సిపిఐ జిల్లా కమిటీ సభ్యుడు బడికెల మధునయ్య అధ్యక్షతన ఏర్పాటు చేసిన మండల స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశానికి చెన్నూరు నియోజకవర్గ కార్యదర్శి మిట్టపల్లి పౌలుతో కలిసి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ చెన్నూరు నుండి ఎమ్మెల్యేగా గెలిచి నేడు రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న గడ్డం వివేక్ వెంకటస్వామి ఎన్నికల వేళ నలభై వేల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి మరిచిపోయారని, ఇప్పటికైనా ఆయన జిల్లాలో భూగర్భ గనులను అభివృద్ధి చేసి నిరుద్యోగులకు ఉపాధి కల్పించి హామీ నెరవేర్చుకోవాలని ఆయన సూచించారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ చెన్నూరు మండల కౌన్సిల్ సమావేశం ఈరోజు బడికేల మదనయ్య గారి అధ్యక్షత నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మిట్టపల్లి పౌల్ గారు, మరి మండల కార్యదర్శి నిన్నెల సమ్మయ్య, అదేవిధంగా సుంకర్ చందు, సూత్రం నారాయణ, మరి శంకర్ వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఏదైతే జూన్ ఇరవై రెండవ తేదీ ఇరవై మూడు మంచిర్యాల జిల్లా నాలుగవ మహాసభలు నిర్వహించుకోవడం జరిగింది మంచిర్యాలలో. మరి యొక్క మహాసభలలో ఇరవై ఒక్క తీర్మానాలను చేయడం అనేది జరిగింది. ఇవాళ ఈ జిల్లాకు సంబంధించినటువంటి సమగ్ర అభివృద్ధి కొరకు కమ్యూనిస్టు పార్టీ ఎప్పటికీ పోరాటాలు చేస్తాయని చెప్పి, అదేవిధంగా ఏదైతే ఈ చెన్నూరులో ఉన్నటువంటి పోడు భూములు చేసుకున్నటువంటి వారికి పట్టాలు ఇవ్వాలని చెప్పి, ఇవాళ పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి, భూగర్భ గనులను తీసుకువచ్చి నిరుద్యోగ ఉద్యోగాలకు అవకాశాలు, యువతకు అవకాశాలు కల్పించాలని చెప్పి, ఇలా ఎన్నికల సమయంలో ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి అయినటువంటి వారు వివేక్ గారు నలభై వేల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. మరి ఆ నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పి ఇవాళ ఈ ఈ చెన్నూరు నియోజకవర్గానికి మరి అదేవిధంగా మంత్రి అయింది కాబట్టి చిన్న తరహా పరిశ్రమలను ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి, మరి ఏదైతే ఇలా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఏదైతే ఉన్నదో ఎన్నికల సమయంలో కాంగ్రెస్ మరి ఎన్నికల మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మరి గెలిచిన తర్వాత ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును పునః ప్రారంభిస్తానని చెప్పడం జరిగింది. ఆ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును మరి తుమ్మిడిహెట్టి వద్ద మరి ప్రారంభించి మరి తాగునీరు, సాగునీరు ఈ జిల్లాకు అదేవిధంగా ఈ నియోజకవర్గానికి అందించాలని చెప్పి సిపిఐ పార్టీగా కోరడం జరుగుతూ ఉంది.